తూర్పు మధ్య అరేబియా సముద్రం, దక్షిణ కొంకన్ గోవా తీర ప్రాంత సమీపంలో అల్పపీడనం ఏర్పడిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇది ఉత్తర దిశగా కదులుతూ రాగల ముప్పై ఆరు గంటల్లో మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొంది. ఈ నెల ఇరవై ఏడున పశ్చిమ మధ్య సమీప ఉత్తర బంగాళాఖాతం ప్రాంతంలో మరో అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశం ఉందని, ఇది రాగల రెండు రోజుల్లో మరింత బలపడే సూచనలున్నాయని వాతావరణ కేంద్రం వెలువరించిన ప్రకటనలో వివరించింది. ఇవాళ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇదే సమయంలో గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. రేపు, ఎల్లుండి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడా కురిసే అవకాశాలున్నాయని వాతావరణ కేంద్ర సంచాలకులు వివరించారు. రాగల మూడు రోజుల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి ఐదు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొన్నారు.